ఏడో స్థానంలో ఈ పాపగ్రహాలు ఉంటే ఇదివరకే చెప్పాను, కుటుంబ జీవితం సంతోషంగా ఉండదు, గొడవలు రావడం వల్ల డివోర్స్ అవుతుంది. ఎనిమిదో స్థానంలో ఈ పాపగ్రహాలు ఉంటే కుటుంబం జీవితం సంతోషంగా ఉండదు, ఫ్యామిలీ లైఫ్, సెక్షువల్ లైఫ్ మీరు కోరుకున్న విధంగా మీకు కామశాంతి లభించదు. అది మాత్రమే కాదు, వ్యభిచార యోగం కూడా ఉంది. స్త్రీకి తెలియకుండా పురుషుడు, పురుషుడికి తెలియకుండా స్త్రీ వేరొక బంధంలో వెళ్ళిపోతారు. కాబట్టి ఇది చాలా ముఖ్యం. ఇదేమీ ఊరికే చెప్పే మాట కాదు. ఇక్కడ ఏమిటంటే జాతకం చూడ్డానికి వచ్చినప్పుడు ఇలా ప్లానెటరీ పరిస్థితులు ఈ విధంగా ఉంటే వాళ్ళల్లో ఒకరిని బయటకు పంపాలి. పేరెంట్స్ తో కలిసి వచ్చి ఉంటే వాళ్ళని బయటకు పంపి ఆ అబ్బాయికి మాత్రమే లేదా అమ్మాయికి మాత్రమే ఈ జాతకంలో ఇలా ఉంది, ఇది కరెక్టేనా అంటే అవును స్వామి నిజమే అలాగే ఉంది, నాకు వేరొక రిలేషన్ ఉంది, ఏం చెయ్యాలి, ఆయనతో అస్సలు ప్రయోజనం లేదు అని చెబుతారు. ఇదే విషయం పురుషుడిని అడిగితే ఆ వ్యక్తి అవును స్వామి ఆమె మీద నాకు ఇష్టం లేదు, విరక్తిగానే ఉంటుంది, నేను వేరొక పని చేసే చోటే నాకు వేరొకరితో ఒక రిలేషన్ ఉంది అని చెప్తారు.